ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. ప్రతి శనివారం జరిగే ఈ ఆవుల మార్కెట్ పొద్దు పొద్దున్నే ఐదు ఐదున్నరకు స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం ఒకటి ఒకటిన్నర వరకు అయితే క్లోజ్ అయిపోతుంది. ఈ వారం రేట్లు ఎట్లునో చూద్దాం మార్కెట్లో అయితే. వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ వీడియో లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంటాయి. ఎట్లా ఇది?
అరవై ఎనిమిది చెప్పినా.
అరవై ఎనిమిది వేలు కట్టిందే? ఎన్ని నెలల కట్టు? ఆరు నెలల సుడితో ఉందంట. అడుగుతుండ్రా మళ్ళీ ఎవరన్నా? ఎంత అడిగినరు? యాభై ఐదు వేల కాడికి అడిగినరట. నువ్వెంత ఉన్నావు మరి?
అరవై పైన అడగ.
అరవై పైన అయితే అడిగిస్తావు. ఎన్ని ఈతలు తింటుంది ఇంతవరకు? ఇంతే, ఇది రెండో ఈతనట. ఇప్పుడు గడెం గిట్ల పోయిందా? ఇది గడెం ఏం పోలే. ఊరేది మనది? జవాయిపల్లి, కొల్లాపూర్, నాగర్ కర్నూలు జిల్లా. పేరు బాలకృష్ణ. నెంబర్ చెప్పు ఒకసారి. Nine seven zero one seven three four seven three zero. ఎన్ని తెచ్చినావు? సైజ్ అయితే భారీగా ఉంది, యాభై తొమ్మిది సైజ్ ఉందంట. సేల్ కాకుంటే గిన ఇప్పుడైతే ఏం అమ్మడవాలే అయితే. ఇంకా ఎన్ని తెచ్చినావు నువ్వు?
ఆరు వచ్చినా.
ఆరు తెస్తే ఎన్ని అమ్మినావు? నాలుగు అమ్ముకున్నాడంట. ఇది ఎంత పోయింది? పోయిందా ఉందా?
అది ఉందా?
ఇది ఎంత మళ్ళా?
నలభై వేలు అడిగింది.
నలభై వేలు అడిగితే ఎంతకి ఇస్తావు ఫైనల్?
నలభై ఐదు అయితే ఇస్తాను.
నలభై ఐదు అయితే ఇస్తావు. దూడ ఉందా? ఇదే దూడ, పెయ్య దూడ ఉన్నట్టుంది. మళ్ళీ వీళ్ళు వ్యాపారం చేస్తారు, సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు వీళ్ళతో.
ఆడు ఇస్తా.
ఇది పోయిందా అమ్మడా? ఇది ఎంత ఉంది? ఎంత ఉంది సత్యనారాయణ? ఎంత రేటు ఇది? నలభై ఎనిమిది. కట్టిందా? ఎన్ని నెలలు ఇది? ఆరు నెలల కట్టు. అడిగిరా దీన్ని? నలభై కాడికి అడిగాను. ఇచ్చే రేటు నలభై ఆరు. సత్యనారాయణ నీదే, జవాయిపల్లి. నెంబర్ చెప్పు. తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి ఎనిమిది ఏడు ఐదు ఒకటి ఆరు. ఫస్ట్ ఇతనా? పొదుగు దగ్గర చేయి పెట్టినా కూడా ఏమంటలేదు. తొలుసూరి సుడియావు ఇది.
ఇది మంచిగా పెట్టుకోండి. ముసలి వాళ్ళ ముందరికి ఏదో.
నీకు చిక్కలే, నాకు చిక్కలే. బండి కట్టమా దీని కట్టు పట్టుకపోతా.
వస్తుండు వస్తుండు
నలభై ఆరు వేలు అవి.
ఏ నీవే ఆవులు ఇవి? నీవే ఆవులు?
నాదేనా?
ఎంత?
డెబ్బై ఐదు చెప్పినా.
డెబ్బై ఐదు వేలు. కట్టినా ఇవి?
ఇది రెండు నెలలు, అది ఆరు నెలలు.
ఇది రెండు నెలలు, అది ఆరు నెలలు. అడుగుతుండ్రు రైలు?
అడుగుతాను.
ఎంత అడుగుతుండ్రు?
ఇరవై ఎనిమిది అడుగుతుంది దీని ఒకదాన్ని.
దీని ఒక్కదాని ఇరవై ఎనిమిది. నీవు ఎంత అంటున్నావు మరి?
ముప్పై ఐదు.
ముప్పై ఐదు వేలు. ఏ ఊరు నీది? ఏ ఊరు?
జవాయిపల్లి,
జవాయిపల్లి, కొల్లాపూర్, నాగర్కర్నూలు జిల్లా. ఏం పేరు?
మధ్యలేటి.
మదిలేటి. నెంబర్ చెప్పు. Nine six one eight zero eight seven nine double two.
Eight zero eight seven nine double two.
వ్యవసాయం చేసినట్టున్నాయి, గడాలు పోయినాయి.
రెండు గడలు.
సేల్ కాబట్టి ఈ మద్దిలేటిని కాంటాక్ట్ చేసి మాట్లాడుకో. యా ఊరు మనది? మల్దకాలే మండలమే, లోకల్. ఏందుడా అది? ఏందుడా? కోడిదుడా? ఎన్ని రోజులు ఒకటి? నెల అవుతుంది. ఇస్తుందా పాలు మళ్ళా? ఎన్ని ఇస్తుంది? లీటర్న్నర పాలు ఇస్తుంది. ఎన్ని ఈతలు ఏంటి? ఇంతే మూడో ఈత ఇది. ఎంత ఉంది రేట్ ఇప్పుడు మళ్ళా? రేట్ ఎంత పోయిందా? అమ్మినావా? నలభై ఐదు వేలకైతే అమ్ముకున్నారట ఇప్పుడే. నీవేనా కొన్నది? అమ్మినావా? నీవే అమ్మినావా? ఫార్టీ ఫైవ్ థౌజండ్కి అయితే రైతు అమ్ముకున్నాడట. రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. ఈడ కూడా రైతు పట్టుకొచ్చినట్టున్నాడు. నీవేనా ఇది? యా ఊరు? గద్వాల పక్కల. యా ఊరు? గద్వాల లోకల్. ఎంత ఉంది ఆవు రేటు మళ్ళా? తక్కువ అంటే ఎంత? ఎంత అడుగుతుండ్రు? ముప్పై ముప్పై ఐదు. నువ్వే అడిగిస్తావు మళ్ళా? నలభై వేలకైతే ఇద్దాం అనుకున్నావు. ఇస్తుందా పాలు గిట్ల ఆవు? ఎన్ని ఇస్తుంది? లీటర్ లీటర్న్నర ఇస్తుంది. ఏం పేరు నీ పేరు? నరసింహులు. ఫోన్ నెంబర్ ఏమైనా ఉందా? లేదు.
ఆడేమో ఎంత అడిగినావు చెప్పు, నువ్వే చెప్పు, నేనే చెప్పు.
ఎవరిది ఆవు ఇది? కట్టిందా ఆవు ఇది?
ఏడు ఆయన లైవ్లో ఎంత అడిగినావు? ముప్పై ఐదు నుండి ముప్పై ఆరు వేల ఐదు వందలు అడిగినావు. ముప్పై ఆరు వేల ఐదు వందలు అడిగినావు లైవ్లో నా నా ముందర కాదని వస్తుంది. నేను ముప్పై ఆరు వేల ఐదు వందలు రాత్రి ఇస్తా అని చెప్పినా నేను.
ఎవరు జర కట్టిందా ఆవు ఇది? ఎంత? ముప్పై ఐదా? ముప్పై ఐదా?
కాలే బేరం కాలే, మా ఊరోళ్ళు ఊకున్నారు.
బేరం కాకుండా ఇది యూట్యూబ్లో పెడతా అట్లా.
ముప్పై ఆరు అడుగుతున్నారు.
ముప్పై ఆరు వేలు అడుగుతుండ్రు. ఎన్ని నెలల సుడి ఉంది?
మనకు కట్టు అయితే టైం గుర్తుకు లేదు. అది
నీ ఆవు నీకు గుర్తుకు లేదా? ఎవరన్నా అడిగితే ఎన్ని నెలలు అంటావు?
మా మూడు నెలలు.
మా సోన్ తీసుకుపోయిండు.
తొలసూరా?
ఫస్ట్
ఫస్ట్ ఇది ఏ ఊరు నీది?
వెంకట
వెంకటాపురం అంటే మండల్, ఐజా మండలా?
మన
శ్రీరంగపురం మండల్, వనపర్తి జిల్లా. ఏం పేరు?
షరీఫ్ మియా.
షరీఫ్. ఎంతకిద్దాం అనుకుంటే లాస్ట్ మళ్ళా?
నలభై
నలభై వేలు అయితే ఇస్తావు. నెంబర్ గిట్ల ఉందేమన్నా?
ముప్పై ఆరు వేలు అడుగుతున్నాం. ముప్పై ఆరు వేలకు.
ముప్పై ఆరు వేలు మీరే అడుగుతుండ్రా? వీళ్ళు ముప్పై ఆరు వేలు అడుగుతుండ్రట. నెంబర్ చెప్తా మళ్ళా? చెప్.
Nine seven zero five seven two zero eight double three.
Nine seven zero five seven two zero eight double three. Sale కాకుంటే మాట్లాడుకోవచ్చు. తులసూరావు, వెంకటాపురం, శ్రీరంగపురం మండల్, వనపర్తి జిల్లా. వీళ్ళు అడిగేటోళ్ళు అయితే థర్టీ సిక్స్ థౌజండ్ అడుగుతున్నారు. ఫైనల్ నలభై వేలు ఇస్తాడు. నీది ఆవు కట్టిందా?
అవును, ఏడు నెలలు సెట్.
ఎన్ని నెలల కట్టు ఉంటుంది అంటే? ఏడు నెలల కట్టు. ఎంత రేటు మళ్ళా? ఎంత? నలభై ఐదు వేలు రేటు చెప్తున్నావు. ఎన్ని సార్ పాలు ఇచ్చినప్పుడు? రెండు లీటర్లు. ఎన్ని తల్లి నేను ఇంతవరకు మరి?
రెండు ఇప్పుడు మూడోది.
ఇప్పుడు ఇంతే మూడో ఈత. ఏ ఊరు మనది? జవాయిపల్లి, కొల్లాపూర్ మండల్, నాగర్కర్నూలు జిల్లా. చేయి పెడితే ఏమన్నా అంటదా? పెట్టుపో మళ్ళా, పెట్టు. చేయి పెడితే కూడా ఏమన్నదంట? అమ్మో,
మళ్ళీ పైసలు ఇచ్చినా కదా, పైసలు ఇచ్చినా.
మెల్లగా అంటుందిగా. ఏం పేరు నీ పేరు? కృష్ణ. నెంబర్ చెప్పు.
తొమ్మిది తొమ్మిది ఐదు తొమ్మిది సున్నా ఎనిమిది మూడు సున్నా మూడు రెండు.
తొమ్మిది తొమ్మిది ఐదు తొమ్మిది సున్నా ఎనిమిది మూడు సున్నా మూడు రెండు. సేల్ కాకుంటే ఈ జవాయిపల్లి కృష్ణ అని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.
గ్యారంటీ పో, గడం పోతుంది, బండి పోతుంది.
గడెం ఏ సైడ్ పోతుంది? కుడి చేయి సైడు, రైట్ సైడ్ అయితే గడెం పోతుంది అంట.
ఆవు ఆవు ఇలా ఆవు
ఏ దీని తల్లి ఆడుంది? అదే అదేనా? ఏం దూడ ఇది? దాంతో కొట్టుకపో, దాంతో కొట్టుకపో. ఏయ్, ఈడ కూడా ఆవు ఉంది. ఎంత ఆవు దూడ రేటు? ఏం రేటు ఉంది ఆవుకు? ముప్పై ఐదు. ఏ ఊరు? మానవపాడు మండలమే పక్కలనా? ఏమిస్తుంది పాలు గిట్లా మళ్ళా? ఫస్ట్ ఈత ఏమిస్తుంది? కొన్ని వండుకుంటారు. దూడ పేదూడ. ఏం పేరు నీ పేరు? లక్ష్మీనాయుడు అంట. తులసూరీత. ఎన్ని నెల అయిందా దూడ ఒకటి? ఎవరన్నా అడుగుతుండ్రా మళ్ళా? ఎంత అడిగిపోతున్నారు? ముప్పై వేలు దాకా అడిగినారు. నువ్వెంత తగ్గిద్దాం అనుకుంటే? ముప్పై రెండు ముప్పై మూడు వేలు అయితే ఫైనల్ ఇస్తాడట. నెంబర్ చెప్పు సార్ నీది. Double seven double nine double five zero double six four. ఎవరికైనా ఆవు కావాలంటే ఈ లక్ష్మీనారాయణని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. తొలుసు రావట. ఏ జర్ర చిన్న ఏమంటలేదా? చేయి పెడితే కూడా కట్టిందా శేఖర్? శేఖర్ కట్టిందా? ఎన్ని నెలలు? రెండు నెలల. ఈయన ఇంతవరకు ఇప్పుడు రెండోదా? ఇప్పుడు రెండో ఈతనా? ఇప్పుడు ఎంత రేటు? నలభై ఎనిమిది వేలు రేటు చెప్తున్నాడు. అడిగిరు ఎవరన్నా? ఎంత అడిగిరు? ముప్పై ఎనిమిది వేల కాడికి అడుగుతుండ్రట. నీవు ఇచ్చే రేటు నీవెంత ఇస్తావు? నలభై ఐదు వేలు అయితే ఇస్తావు. మన ఊరు రాయన్పల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. నెంబర్ చెప్పు సార్ నీదే. Nine zero one double zero two nine seven one eight. Sale కాకుంటే మాట్లాడుకోవచ్చు అన్నతో. ఏ ఊరు నీది?
మాది ఏటవతల
ఏటవతల ఏ ఊరు?
గూడూరు,
గూడూరు. గూడూరేనా? కర్నూలు జిల్లానా?
కర్నూలు జిల్లా గూడూరు మండలం,
కర్నూలు జిల్లా గూడూరు మండలం. అదేనా పక్కల పల్లెటూరా?
పల్లెటూరు కొండాపురం.
ఏ ఊరు? కొండాపురం నుంచి వచ్చినావు. ఎంత ఉంది ఆవు రేటు?
ఆవు రేటు ఇది నలభై వేలు సార్, కాకపోతే రేటు తక్కువ ఉన్నాయి.
నాలుగు రేట్లు తక్కువ ఉన్నాయి. నలభై వేలు నువ్వు చెప్తున్నావు.
నలభై వేలు వాళ్ళది,
మళ్ళా అడిగిరు ఎవరైనా వచ్చి?
ముప్పై ఆరు వేలకు అడిగినారు.
ముప్పై ఆరు వేలు అడిగినారు. కట్టింది ఇటనా?
ఇంటిదే కట్టింది.
ఇంటిదే కానీ కట్టిందా? ఎన్ని నెలల కట్టుంది?
ఇది ఒక ఐదు నెలల కట్టు ఉంటుంది.
ఐదు నెలల కట్టు. ఎన్ని తెలియని ఉంటుంది ఇదివరకు?
రెండో ఈత ఇప్పుడు ఇంతే.
ఇప్పుడు ఇంతే రెండో అవుతా. ఏం పేరు నీ పేరు?
నా పేరు జైపాల్.
జైపాల్. మరి నువ్వెంత ఇస్తావు లాస్ట్? నువ్వెంత ఇద్దాం అనుకుంటే?
నేను ముప్పై ఆరు అట్లా అయితే ఇస్తామనుకుంటే ఇంకా ఇప్పుడు ఇవ్వాలనుకోండి అదే రేటుకే.
యాస్టకు వచ్చిందా
యాసకొచ్చింది ముప్పై నాలుగు అయినా ఇస్తాడు.
రేట్?
ఏరా ఇయ్యను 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 ముప్పై ఆరుకి అయితే ఇస్తా, లేకపోతే ఇయ్యను.
అయితే అంత దూరం వేసుకుపోతే ట్రాన్స్పోర్ట్ అవుతుంది. ముప్పై ఆరు అయితే ఇస్తావు, లేకుంటే లేదు, లేకుంటే ఇంటికి వేసుకుపోతావు.
ఇంటికాడ ఇంకో నాలుగు ఆవులు ఉన్నాయి, రెండు కొడుతులు ఉన్నాయి.
నాలుగు నెంబర్ చెప్పు సార్ నీది మళ్ళీ.
Nine four nine two three nine one nine double eight.
Nine four nine two three nine one nine double eight. Sale కాకుంటే గూడూరు మండల్, కొండాపురం, కర్న సి బెలగాల మండల్, కర్నూలు జిల్లా నుంచి వచ్చిండు.
Sibelagala మండలం,
జైపాల్ నీ పేరు.
సి బెలగల మండలం, కర్నూలు జిల్లా, కొండాపురం.
Okay right. Okay friends, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో ఆవుల రేట్లు ఇట్లున్నాయి. మరి మన ఛానల్కి ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.